సో ఈ ఉద్యాన పంటల సాగు విషయానికి వస్తే రైతులు ఎలాంటి మొక్కల్ని చూస్ చేసుకోవాలంటారు? అంటే ఎలాంటి పండ్లని దేన్ని చూస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
మన భూసార పరీక్షలు, నీటి పరీక్షల ఆధారంగా మనము స్టార్ట్ చేస్తున్నాము. అయితే మీకు దగ్గరలో ఉన్న శాస్త్రవేత్తలు కానీ, కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, ఉద్యాన అధికారులు కానీ, ఉద్యాన పరిశోధన సంస్థల్లో కొంతమంది శాస్త్రవేత్తలు ఉంటారు. వారి దగ్గరికి ఈ రిపోర్ట్స్ తీసుకెళ్తే వాళ్ళు మీకు ఏ క్రాప్స్, ఏ పంటలు సూట్ అవుతాయి, ఏ ఉద్యాన పంటలు, పండ్ల తోటలు సూట్ అవుతాయని చెప్తారు. రైతులకు ముఖ్యంగా నేను ఒకటి విన్నవించుకునేది ఏంటంటే, మీరు యూట్యూబులలో లేకపోతే ఎవరో ఒక రైతు చేశారని చెప్పేసి కొత్త కొత్త వెరైటీస్, అంటే మనకి ఎక్కువగా ప్రతి క్రాప్కి ఇప్పుడు ఒక తైవాన్ అనేది ట్యాగ్ చేస్తున్నారు. తైవాన్ జామ, తైవాన్ సీతాఫల్, తైవాన్ సపోటా, ఇట్లా ఈ వెరైటీస్ని బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మన వాతావరణానికి సెట్ అవ్వటానికి చాలా ఇబ్బంది పడుతుంది. అంటే ఇది ఏదైనా కూడా శాస్త్రంగా ఒక యూనివర్సిటీ సపోర్ట్ చేసిన డాక్యుమెంట్ లేకపోతే వాళ్ళు చెప్పి ఒక 3-4 ఏళ్ళు రీసెర్చ్ జరగాలి దీని మీద. తెచ్చి వెంటనే పెట్టడం వలన రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒక ఉదాహరణ ఏంటంటే మనకి తైవాన్ జామా అని చెప్పేసి ఈ మధ్య కాలంలో అంటే గత 3-4 సంవత్సరాల నుంచి విపరీతంగా రైతులు పెట్టారు. మన వెరైటీ వచ్చేసి అలహాబాద్ సఫేదా లేకపోతే లక్నో 49, ఇవి రెండు ఎప్పటి నుంచో ఉన్న వెరైటీస్. తైవాన్ జామ అని చెప్పేసి 600-700 గ్రాముల fruit వచ్చింది. దాన్ని తీసుకొచ్చి పెట్టిన వెంటనే ఒక సంవత్సరానికే పంట అన్నారు. నర్సరీ వాళ్ళు చాలా సేల్ చేసుకున్నారు, డబ్బులు వచ్చాయి. ఇప్పుడు ఉన్న సమస్యల్లో ఏమొస్తుందంటే మనకి వేర్లలో నులి పురుగుల సమస్య తీవ్రమైంది. ఆ తైవాన్ జామ మట్టితో పాటుగా మొక్కతో పాటుగా నులి పురుగుల సమస్య తీవ్రత అయింది. దీంతో పాటుగా మనకి పండుఈగ సమస్య ఎక్కువ ఉంది. ఈ తైవాన్ జామాకి అలహాబాద్ సఫేదాకి fruit సైజులో వేరియేషన్ ఉంది, టేస్ట్లో వేరియేషన్ ఉంది. అలహాబాద్ సఫేదా ఉన్న టేస్ట్ 150-200 గ్రాముల fruit అలహాబాద్ సఫేదా, ఇదేమో తైవాన్ జామ 600-700 గ్రాములు. సో ఈ రెండు టేస్ట్లు మనకి అలహాబాద్ సఫేదానే మన కన్జ్యూమర్స్ వినియోగదారులు ఇష్టపడుతున్నారు. కాబట్టి వెరైటీస్ని ఎన్నుకునేటప్పుడు మన వాతావరణానికి నేలకి సరిపోవాలి. రెండోది ఈ ప్రోడక్ట్కి ఫ్యూచర్లో మార్కెట్ కన్జ్యూమర్స్ పెరగాలి కానీ తగ్గకూడదు. అట్లాగే ఈ వెరైటీస్ పురుగు తెగుళ్ళకి తట్టుకునేవి అయ్యి ఉండాలి. ఈ మూడు అంశాలు పరిగణలోకి తీసుకొని మనం వెరైటీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా మనకి మామిడిలో కొన్ని ప్రాంతాల్లో, ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో వచ్చిన వెరైటీస్ తెలంగాణ ప్రాంతంలో కొన్ని వెరైటీస్ రావు. సో ముఖ్యంగా ఇప్పుడు బేనేషాన్ తీసుకుంటే కర్నూలు, బనగానపల్లి లేకపోతే కృష్ణా డిస్టిక్లో వచ్చిన టేస్ట్ మహబూబ్ నగర్, అలంపూర్ ఇక్కడ రాదు. సో ఇక్కడ మనకి తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ మేజర్గా ఉన్న వెరైటీస్ ఏంటివంటే బేనేషాను, అట్లాగే కేసరు, దశేరి, ఈ మధ్య కాలంలో తోతాపూరి అనేది జ్యూసీ వెరైటీస్, రెండు పంటలు వచ్చే పంటల్లో ముఖ్యంగా పునాస, రాయల్ స్పెషల్ అని ఉన్నాయి. ఇప్పుడు ఆల్ఫాన్సో అనేది ఖాదర్ అంటారు. ఇది మనకి రత్నగిరి మహారాష్ట్రలో వచ్చిన క్వాలిటీ మన రాష్ట్రాల్లో రావట్లేదు. కారణం ఏంటంటే ఈ ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో ఈ ఉష్ణోగ్రతలు టెంపరేచర్స్ పెరగటం వలన భూమి మీద పడి ఆ వేడి అనేది కాయకు అడుగు భాగానికి తగులుతుంది. దీనివలన అంటే ఫైబ్రస్ అంటే మనకి నార అనేది ఎక్కువగా వస్తుంది. అందువలన క్వాలిటీ దెబ్బతినేదానికి అవకాశం ఉంది. సో రైతుల సోదరులు వెరైటీ సెలక్షన్, మొక్క సెలక్షన్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే బహుకాల పంట ఇది. సుమారుగా 30 నుంచి 40 సంవత్సరాలు ఉండే పండ్ల తోటల్ని అనేక జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తేనే నష్టపోకుండా మంచి ఫలితాలు తీసుకుంటారు.
అయితే శ్రీకృష్ణ గారు, విత్తన శుద్ధి ఏ విధంగా చేయాలంటారు?
దీంట్లో మెయిన్గా పండ్ల తోటలన్నీ శాఖీయ పద్ధతిలో ప్రవర్తనం చేస్తారండి. అంటే grafting కానీ బడ్డింగ్ కానీ ఉంటుంది. జనరల్గా మనకి వేరుమూలం ఒకటి ఉంటుంది, దాని మీద మనకు నచ్చిన వెరైటీస్ని తీసుకొచ్చి సయాన్ అంటారు, పుల్ల తీసుకొచ్చి అంటుకడతారు. దీంట్లో విత్తనాలు, విత్తన శుద్ధి అనేది ఏముండదు. విత్తన శుద్ధి కన్నా కూడా మనము జీవన ఎరువులు అంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఈ అట్లాగే జీవ కీటకనాశినులు ప్యాసిలోమైసిస్, పోషామియా, వర్టిసిలియము, అట్లాగే జీవన ఎరువులు, ఇవన్నిటినీ ఒక 18 రకాల సూక్ష్మ జీవులు ఉంటాయి, మైక్రోబియల్ కన్సోర్షియా. ఈ మిశ్రమాలను పొడి కానీ లిక్విడ్ కానీ దొరుకుతుంది. వాటిని నీళ్ళలో కలుపుకొని మొక్క నాటిన తొలి దశలోనే, అంటే మట్టి నింపేటప్పుడు కానీ గుంతలో కూడా పోసుకోవచ్చు. దీని ద్వారా ఏమవుతుందంటే భూమి నుంచి వచ్చే శిలీంధ్రాలు కంట్రోల్ అవుతాయి, పురుగులు కంట్రోల్ అవుతాయి. అట్లాగే భూమిలో ఉన్న పోషకాల లభ్యత పెరిగి మొక్కలు బలంగా, నిరోధక శక్తి ఎక్కువగా ఉండి పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
మేలైన యాజమాన్య పద్ధతులు అంటే ఏంటి శ్రీకృష్ణ గారు?
ఫస్ట్ ఇది మనం భూసార పరీక్ష కంపల్సరీ చేసుకోవాలి. రెండోది ఏంటంటే మొక్కల ఎంపిక. మొక్కల ఎంపిక ఎప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. మనకి ఈ మధ్య కాలంలో రైతులు చాలామంది, అంటే కొత్తగా వచ్చే రైతులు ఎక్కువగా ఉన్నారు. అంటే ట్రెడిషనల్గా ఉన్న రైతులు కొంచెం స్లోగా ఉన్నారు. కొత్తగా వచ్చే రైతులు ఏం చేస్తున్నారంటే నర్సరీ వాడు చెప్పేది 2-3 ఏళ్ల మొక్క, 4 ఏళ్ల మొక్క పెడితే వెంటనే పెట్టిన వెంటనే పంట వస్తుందని. ఇది ఎప్పుడు చాలా తప్పు సమాచారం ఇస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మొక్కలు, పండ్ల తోటల మొక్కలు 6 నుంచి 8 నెలల ముదిరిన మొక్కని మాత్రమే మనము ఎన్నుకోవాలి. మొక్క ఎన్నిక ఎలా జరగాలంటే ఆ మొక్కకి చీడపీడలు ఉండకూడదు. ముఖ్యంగా మామిడి విషయంలో వస్తే బుడిపెలు బుడిపెలుగా మాల్ఫార్మేషన్, వెర్రి తెగులు అంటారు. అంటే మనం పైనుంచి తీసుకొచ్చి కట్టే అంటుపుల్ల సయాన్ అంటారు. ఇది ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉన్న తోటల నుంచి తీసుకొస్తే అది మన వేరుమూల మీద కట్టినప్పుడు ఆ మొక్కకి ఇన్ఫెక్షన్ అయ్యి మనం పెట్టిన తర్వాత పెరిగిన తర్వాత అనేక ఇబ్బందులు అవుతాయి. అందువల్ల చీడపీడలు లేని అంటు మొక్క అంటు కావాలి మనకి. అట్లాగే మొక్కల ఎన్నికలో ఇవేవి లక్షణాలు కనపడకూడదు, పురుగులు తెగుళ్ళు కానీ కనపడకూడదు. ఈ అంటు కలయిక భాగం అయితే వేరుమూలము పైన సయాన్ తల్లి మొక్క ఉంది కదా, ఈ అంటు కలయిక భాగం సమానంగా ఉండాలి. కింద ఏమో లావు ఉండేసి పైన సన్నగా ఉంటే అది అంటు నిలబడదు. భవిష్యత్తు కాలంలో ఎప్పుడైతే మనకు ఒక 10 సంవత్సరాల తర్వాత ఇరిగిపోయేదానికి కూడా అవకాశం. అంటు కలయిక భాగం నీట్గా ఉండాలి. 6 నుంచి 8 నెలల ముదిరిన మొక్క అయ్యి ఉండాలి. ఎక్కువ వయసున్న మొక్కను తీసుకోకూడదు. ఆకు మొక్కలు ఎంచుకునేటప్పుడు చిగురు, కొత్తగా వచ్చిన చిగుర్లు ఉండే మొక్కని అవాయిడ్ చేస్తే మంచిది. అది ట్రాన్స్పోర్టేషన్లో ఆ ఇగుర్లు అనేటివి వాడిపోతాయి. నాటేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడు కూడా 2 నుంచి 3 అడుగుల హైట్ ఉన్న మొక్క సరిపోతుంది మనకి. దాని మీద 2-3 వలయాల ఆకులు ఉంటే సరిపోతుంది. సో నచ్చిన వెరైటీని మొక్క ఎంపిక మనం నేలలు గుంతలు సరిగా చేసుకొని మొక్క నాటే పద్ధతి ఇంతకుముందు మనం వివరించినట్టు నాటే పద్ధతి ప్రకారం ఫాలో అవ్వాలి. ఫర్టిలైజర్స్ సుమారుగా మనకి 2-3 ఏళ్ల వరకు జీవన అంటే సేంద్రియ ఎరువులని వాడుకుంటే నా ఒపీనియన్ ఏంటంటే లేతగా ఉంటుంది కాబట్టి సేంద్రియ ఎరువుల ద్వారా ఉత్పత్తి చేసుకొని 3 సంవత్సరాలు పైబడిన తర్వాత పంట కాపు కోత వస్తుంది కాబట్టి అప్పుడు కొంత రసాయనిక ఎరువుల వైపు మనం మొగ్గు చూపచ్చు.
అయితే తక్కువ నీటితో ఉద్యాన పంటను చేసుకోవచ్చు అంటారు. ఒకవేళ చేసుకోవచ్చు అనుకుంటే ఆ విధానాలు ఏ విధంగా ఉండాలంటారు?
తక్కువ అంటే మనకి కంపల్సరీగా ఈ ఉద్యాన పంటలు ప్రస్తుత పరిస్థితుల్లో మనకి నీరు అనేది చాలా విలువైంది. ఈ నీరుని మనము ఖచ్చితంగా సమర్థవంతంగా వాడుకునే దానికి ఒకే ఒక ఆయుధం మన దగ్గర ఉన్నది బిందు సేద్యం, డ్రిప్పు. బిందు సేద్యం ద్వారా మనము నీటిని అందించాలి. జనాలు రైతులలో అపోహ ఏంటంటే పెద్ద చెట్టు కదా, ఎక్కువ నీళ్లు పెడితే ఎక్కువగా మనకి ఆ దిగుబడులు వస్తాయి అనేది అపోహ. జనాలు ఎంత పెద్ద చెట్టు అయినా కూడా సుమారుగా 40 నుంచి 50 ఏళ్ళ చెట్టు అయినా కూడా భూమి పై పొరలలో 50 నుంచి 60 సెంటీమీటర్ల లోతు వరకే వేర్లనిచ్చే వేర్లు అంటే నీటిని పీల్చుకునే వేర్లు, అలాగే పోషకాలు పీల్చుకునే వేర్లు ఉంటాయి. సో ఖచ్చితంగా రైతు మొక్క భూమి పైన ఎంత ఎత్తు పెరిగిందో అంత లోతు లోపలికి పోయేది ఓన్లీ తల్లి వేరు మాత్రమే. దానికి పోషణనిచ్చే వేర్లంతా భూమి పై పొరలో 50 నుంచి 60 సెంటీమీటర్ల లోపలే ఉంటుంది. కాబట్టి నీటి యాజమాన్యము నీరు పారగట్టడం ద్వారా జరగదు. ఎప్పుడూ కూడా మొక్కకి తేమ అవసరం. తేమ ఇవ్వాలంటే ఖచ్చితంగా బిందు సేద్యం ద్వారా చుక్క చుక్క పడ్డ తేమ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అట్లాగే నీరు పారగట్టడం వలన అనేక నష్టాలు జరుగుతున్నాయి. నీళ్ళు ఎక్కువ పారగట్టడం వలన పోషకాలు అనేటివి నీళ్ళలో కరిగిపోయి భూమి లోపల పొరల కన్నా పోతుంది, లేకపోతే కొట్టుకొని పక్క కన్నా వెళ్ళిపోతుంది. రెండో సమస్య ఏంటంటే ప్రధాన సమస్య కలుపు సమస్య. నీళ్లు పారగట్టడం వలన వాటి ద్వారా విత్తనాలు, కలుపు విత్తనాలు అన్నీ వచ్చేసి పొలం అంతా విత్తనం అంటే ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి కలుపు సమస్య తీవ్రంగా ఉంది. మూడో సమస్య ఏంటంటే నీళ్లు ఎక్కువ కట్టడం వలన వేర్లకి గాలి అంటే సూక్ష్మ రంధ్రాలు అనేటివి ఉంటాయి. ఆ రంధ్రాలలో గాలి లేకుండా వేరుకి గాలి సోకదనమాట. దీనివలన వేరుకుళ్ళు తెగుళ్ళు అట్లా వస్తాయి. మొదళ్ళకి ఎక్కువగా కడుతున్నారు. అంటే పండ్ల చెట్ల మొదళ్ళకి ఎక్కువగా రైతులు నీళ్లు కట్టడం కానీ ఎరువులు వేయడం కానీ జరుగుతుంది. దీనివలన
కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. రమేష్ గారు కాల్ చేస్తున్నారు సంగారెడ్డి నుంచి. నమస్తే అండి.
నమస్తే అండి.
రమేష్ గారు చెప్పండి.
మేడం, మేము బొప్పాయి వేద్దాం అనుకుంటున్నాము. రంగారెడ్డి జిల్లా అండి మాది. ఈ బొప్పాయి
రంగారెడ్డి జిల్లాలో ఎక్కడండి మీది?
ఇక్కడ వచ్చేసి చేవెళ్ళ అండి.
చేవెళ్ళ నల్లరేగడి భూములు కదా మీవి కొంచెం.
అవునండి.
సో మీరు మురుగునీరు సౌకర్యం నీట్గా, అంటే 2 రోజులు వానలు పడ్డా కూడా మీకు ఇంకిపోయే గుణం ఉంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. బొప్పాయిలో కూడా మనకి మంచి రకాలు ఉన్నాయి. తైవాన్ రెడ్ లేడీ అని ఉంటుంది, 786 అని. దీనికన్నా ముందు చుట్టుపక్కల పప్పాయ పెట్టిన రైతులు ఉన్నారా?
ఉన్నారు సార్, వేరే ఊర్లో ఉన్నారు, పక్కన ఊర్లో.
ఎంత దూరంలో ఉంటున్నారండి?
మనకి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది.
ప్రాబ్లం లేదు. ఎందుకంటే పక్కన పప్పాయ పెట్టిన రైతులు దగ్గర దగ్గరగా ఉంటే వైరస్ తెగుళ్ళ వ్యాప్తి ఎక్కువగా జరుగుతుంది. మీరు పెట్టుకునేదానికి అవకాశం ఉంది. 2 అడుగులు గుంత తీసుకొని పశువులు ఇవన్నీ వేసుకోండి. మంచి రకాలు తైవాన్ రెడ్ లేడీ అనేది ఒకటి ఉంది. దీంతో పాటుగా ఐబీపీ అనే వెరైటీస్ కూడా వచ్చాయి. ఐఐహెచ్ఆర్ వారి వెరైటీస్ కూడా, అర్కా సూర్య అనే వెరైటీ కూడా ఉంది మనకి. వైరస్ తెగుళ్ళ వ్యాప్తి మనకు పంట పెట్టిన ఒక రెండో నెల నుంచే స్టార్ట్ అవుతుంది. ఇవి ముఖ్యంగా రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. వీటి నివారణకి మనకి మార్కెట్లో థయోమితాక్సిమ్ అనేది 0.3 గ్రాములు, లేకపోతే అసిఫేట్ అనేది 1.5 గ్రాములు, లేకపోతే ఫిప్రోనిల్ అనేది 2 ml 1 litre నీటికి కలుపుకొని స్ప్రే చేయండి. మీరు నీరు పోషకాల యాజమాన్యం కరెక్ట్గా చేయండి. డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా నీళ్ళలో కరిగిపోయే ఎరువులు 999 కానీ 12-61-0 కానీ 13-0-45 కానీ ఇవి డ్రిప్ ద్వారా ఎకరాకి 1 నుంచి 2 కేజీలు ప్రతి 4-5 రోజులకు ఒకసారి ఎక్కించుకోండి. దీనివల్ల మనకి చాలా మేలు జరుగుతుంది. అట్లాగే రసం పీల్చే పురుగుల నివారణకి ముందు జాగ్రత్త చర్యగా వేప నూనె 5 ml 1 litre నీటికి కలుపుకొని రెగ్యులర్గా వారానికి ఒకసారి పిచికారీ చేసుకోండి.
ఎస్, ఇప్పుడు ఎలాంటి చీడపీడలు ఆశిస్తాయంటారు? ఎందుకంటే వాటిని నివారించాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలి?
ఇప్పుడు మనకి చీడపీడల విషయానికి వస్తే మనం చేసే పద్ధతులను బట్టి చీడపీడల తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి తక్కువ సమయంలో ఆశించే చీడపీడలు రసం పీల్చే పురుగు, వాటిలో కూడా ముఖ్యంగా తామర పురుగు, నల్లి, అట్లాగే పిండి నల్లి, ఈ 3 తెల్లదోమ, ఇవి 4 ఎక్కువగా పండ్ల తోటల్లో ఆశిస్తుంది. ముఖ్యంగా మనకి ప్రధాన పంటల్లో మామిడిలో తామర పురుగు, నల్లి బాగా ఎక్కువగా వస్తుంది. పిండి నల్లి అనేది ముదురు తోటల్లో వస్తుంది. సో వీటన్నిటికీ కూడా మనకి సరైన గాలి వెలుతురు సోకకపోతే ఎక్కువ ఆశించేదానికి అవకాశం ఉంది. అందువల్ల ఎప్పటికప్పుడు మనము కత్తిరింపులు చేసుకొని మనము వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. వీటి నివారణలో భాగంగా మనకి వేప నూనె అనేది 1500 ppm అయితే 5 ml 1 litre నీటికి. దీంతో పాటుగా బేసిక్ కెమికల్స్ ఉంటాయి. అంటే అసిఫేట్ అనే మందు ఒక 1.5 గ్రాము 1 లీటర్ నీటికి కానీ, లేకపోతే క్లోరోఫైరిపాస్ అనే మందు 2 ml 1 litre నీటికి కానీ, లేకపోతే ప్రొఫెనోఫాస్ అనే మందు 2 ml 1 litre నీటికి కానీ కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి వేప నూనె, అట్లాగే దశపత్ర కషాయము, అట్లాగే పొగాకు, అవిలాకు కషాయాలు, ఇవి ఆకులు పెద్ద కషాయాలు అనేటివి ఎక్కువగా ప్రభావం చూపుతున్నాయి. వాటిని ఉపయోగించి కూడా మనము ఈ సస్యరక్షణ చర్యలు చేపట్టవచ్చు.
కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. జగ్గారావు గారు కాల్ చేస్తున్నారు వైజాగ్ నుంచి. నమస్తే అండి జగ్గారావు గారు,
హలో హలో
చెప్పండి.
హలో.
జగ్గారావు గారు మాట్లాడండి.
చెప్పండి,
అదే రేగికాయల మొక్కల గురించి తెలుసుకుందామనండి.
ఏ మొక్కలండి?
రేగుకాయలు.
యాపల పేరండి.
యాపిల్ బేర్ ఎక్కడి నుంచి చేస్తున్నారు మీరు? వైజాగా?
వైజాగ్ అనకాపల్లి అండి మాది. మేము వైజాగ్లో ఉంటున్నాం, మేము అనకాపల్లిలో చేసుకుందాం అనుకుంటున్నామండి.
మీకు మార్కెట్ ఉందా అండి యాపిల్ బేర్కి?
పర్లేదండి.
పర్లేదని కాదు, ఇక్కడ తెలంగాణలో స్టార్టింగ్లో 20-25 రూపాయలు కిలో ఉన్నది, ఇవాళ 2 రూపాయలు 3 రూపాయలకి వెళ్తుంది. పెట్టిన రైతులు కూడా తీసేస్తున్నారు. దానికన్నా మనకి నాటు రేగే బెటరు. యాపిల్ రేగ్ అనేది కన్జ్యూమర్స్ తక్కువ ఉన్నారండి. ప్రొడక్షన్ ప్రాబ్లం ఏమి ఉండదు దానికి, ఎప్పుడూ మంచిగానే వస్తుంది దిగుబడి. సుమారుగా 15-20 టన్నుల వరకు ఎకరా నుంచి తీసుకోవచ్చు, ఏమీ తక్కువ యాజమాన్య పద్ధతులు చేసినా కూడా. కానీ మార్కెట్ అనేది ఇంపార్టెంట్, మనకి మార్కెట్లో ఎంతమంది తింటారు అనేది ఇంపార్టెంట్. సో ఇది మార్కెట్ తక్కువగా ఉంది తెలంగాణలో, ఆల్రెడీ పెట్టిన రైతులు కూడా కొంత తీసివేయడం జరిగింది. సో మీరు దానికన్నా కూడా మనకి నాటుకాయ రేగులు ఉన్నాయి, వాటిని పెట్టుకుంటే బెటర్.
Thanks for calling అండి. Thank you Srikrishna గారు, ఎన్నో క్వశ్చన్స్ని ఆన్సర్ చేశారు. Thank you so much అండి.
నమస్తే.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి HMTV.